మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను మెంతి కూర చికెన్ వండుతున్నా. మెంతి కూర చికెన్కు నేను అరకిలో చికెన్ తీసుకున్నా. అరకిలో చికెన్లకు కావలసిన మసాలాలు కొంచెం ముక్క నేను కుడకవక్క తీసుకున్నా, ఒకటి స్టార్ పువ్వు తీసుకున్నా, ఒక ఐదు యాలకులు తీసుకున్నా, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఆకు రెండు ముక్కలు చేసుకున్న బిర్యానీ ఆకు, ఆరు లవంగాలు తీసుకున్నా, కొంచెం జాజికాయ జాపత్రి, ఇది కొద్దిగానే, ఇది మంచి సువాసన వస్తుంది కాబట్టి కొంచెం అరకిలో చికెన్లకు కదా, కొద్దిగా మరాఠీ మొగ్గ తీసుకున్నా, పెద్ద కాయల సగం చేసుకున్నా. ఇవి అయితే నేను ముందుగా పొడులు చేసుకుంటా. పొడులు చేసుకొని నేను అన్నీ వేసుకుంటా, మీకు చూపిస్తా. మసాలాలన్నీ ఇవి పొడులు చేసిన, అన్నీ బిర్యానీ ఆకు కాడ నుంచి నేను పొడి చేసిన, కుడకవక్క అన్నీ మిక్సింగ్ చేసి చేసిన. ఇప్పుడు చికెను ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడులు ఉన్నాయి కదా, ఈ పొడులన్నీ ఇప్పుడు ఈ చికెన్కే పట్టియాలి. కారపొడి, ఇగో నేను రెండు చెంచాలన్నర కారపొడి వేస్తాను. చెంచాలన్నర కారపొడి అయితే వేసిన, మాకు సరిపడ వేసుకున్నా నేను. ఒక చెంచాడంతా ధనియాల పొడి, ఇది ఏంచి దంచి పెట్టుకున్న ధనియాల పొడి, ఒక సగం చెంచాడంతా పసుపు, ఒక చెంచాన్నర ఉప్పు, ఇట్లా సప్పగుంటే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ మంచిగా ఈ చికెన్కు పట్టించి మంచిగా ఒక ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకుంటే ఇవన్నీ ఇప్పుడు ఈ కూరకు చికెన్కు బట్టి మంచిగా కమ్మగా ఉంటుంది కూర. ఒక పదిహేను నిమిషాలు అయితే నేను పక్కకు పెడతాను. ఇప్పుడు పదిహేను నిమిషాలు అయింది. ఇప్పుడు మంచిగా ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చికెన్ పట్టినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకో గంజు పెడతాను. మనం చికెను ఎన్నో రకాలుగా వండుకుంటాం. చికెన్ గోంగూర అని, చికెన్ మసాలా, చికెన్ సోర్వా, చికెన్ అన్నీ వండుకుంటాము. కానీ ఇట్లా మీరు వండుకొని చూడండి, మంచిగా అంటే మంచిగా చికెను. నిజంగా కడుపు నిండా తింటాం, మస్తు ఉంటుంది. అమ్మ చేసినట్టు ఒక్కసారి మీరు ట్రై చేయండి. రకరకాలుగా వండుకుంటాం చికెను, కానీ ఈ రకంగా మీరు వండుకొని చూడండి. మెంతి కూర వేసుకుంటే మస్తు ఉంటుంది.
ఇదివరకు ఎవరు ఇట్లా వండలే, ఇదివరకు ఇట్లా ఎవరు వండలేదు అనుకుంటా.
ఇప్పుడు గంజు కాలింది, నూనె పోస్తాను.
నూనె కాలింది. నేను ఒక ఉల్లిగడ్డ కోసుకున్నా. ఉల్లిగడ్డ ఫస్ట్ అయితే నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తాను. ఉల్లిగడ్డ ముక్కలు గోలుతున్నాయి. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. పచ్చిమిరపకాయలు ముక్కలు కోసిన. పచ్చిమిరపకాయలు మనం నీచు కూరలు వండుకున్నప్పుడు కొంచెం తక్కువనే కోసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే కోసిన నేను. చికెను ఇట్లా వండుకుంటే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పుదీనా వేస్తాను నేను. పుదీనా కొంచెం నిన్న తెచ్చిన పుదీనా. ఇప్పుడు ఇంట్లో నేను మెంతి కూర వేస్తాను. ఒక కట్టల సగం, పెద్ద కట్టల సగం తీసుకున్నా మెంతి కూర. మెంతి కూర మాత్రం మంచి గోలాలి పోసుల. గోలితేనే మంచిగా కమ్మగా ఉంటుంది. లేకుంటే గోలకుంటే కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటే చేదు ఇస్తుంది మెంతి కూర.
మొన్న ఒక వీడియోలో చూసినా అమ్మ నేను మెంతి కూర పోపులు వేయలేదు, తర్వాత వేసింది. మరి చేదు రాదా?
వస్తుంది బిడ్డ, చేదే ఉంటుంది కొద్దిగా. అది మెంతి కూర కదా, చేదు కూరలల్లో అది చేదు ఆకు అన్నమాట.
ఆ అదే. ఉమ్.
అది కొంచెం పోసుకేసుకుంటేనే మంచిగా గోలి కమ్మగా ఉంటుంది. గోలిచ్చుకోవాలి. ఇట్లా ఆకు గోలినప్పుడే దీని పచ్చితనం పోయి చేదుతనం అనేది పోతుంది. ఇంతవరకు గోలితే చాలు. ఇప్పుడు ఇంట్లో అప్పుడు సగం చెంచాడంతా పసుపు వేసిన కదా, ఇంకో సగం చెంచాడంతా పోసుకేస్తాను. అల్లం నేను పోసుకేస్తాను. అల్లం ఈ చెంచాతోని చెంచాడు మీద బుత్తంతా అల్లం ఎత్తాను. కొంచెం పోసులా గోలితే కొంచెం పచ్చితనం పోయి మంచుకుంటుంది. ఇప్పుడు నేను ఇలా మసాలాలు అనేవి ఏం వేయలే పోసుకు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పుదీనా, మెంతాకు అంతే వేసిన. నేను మసాలాలన్నీ నూరి చికెన్కు పట్టించిన కాబట్టి నేను పోసుకైతే ఏం ఎత్తలేను. ఇప్పుడు ఇది గోలుతుంది కదా, ఈ టమాటా ముక్కలు నేను ఒకటి ఒకటి పెద్ద టమాటా, ఒకటి చిన్న టమాటా తీసుకున్నా. రెండు చిన్నవి అనుకోరాదుండి. ఈ టమాటా ముక్కలు కూడా నేను పోపుకి వేస్తాను. టమాటా ముక్కలు వేసిన కదా, కొంచెం అంతా ఉప్పు వేస్తాను. టమాటా ముక్కలు మంచిగా వాళ్ళు వల్ల అవుతాయి. ఇగో ఇట్లా గోలాలి మంచిగా. టమాటా ముక్కలు వేసిన కదా, ఇట్లా మంచిగా ఎనగలిచినట్టు మంచిగా గుజ్జు గుజ్జు ఇట్లా గోలుతాయి. ఈ గోలుతుండగానే ఇప్పుడు ఇక చికెన్ వేసుకోవాలి. ఇలా ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు వండుకొని చూడండి. ఇట్లా ఎన్నో రకాలుగా వండుకుంటాము మనం చికెను, కానీ ఈ రకంగా అమ్మ వండినట్టు మీరు ఒక్కసారి వండుకొని చూడండి చికెను ఎంత బాగుంటుందో.
ఇగో ఇట్లా మంచిగా కోలాలి చికెను. నేను టమాటా వేసిన కదా, టమాటా వేసింది అమ్మ చికెన్ ముక్క ఎట్లా కోలుతుంది అని మీరు అనుకుంటారు కదా, మంచిగా కోలుతుంది. ఇదేందిగో నూనె మీదికి వచ్చిందా లేదా, ఇట్లా గోలించుకోవాలి. ఆ నల్ల నల్లగా ఉన్నది అని కూడా అనుకోవచ్చు. ఈ నల్ల నల్లది మంచిగా గోలింది ఏది మెంతి ఆకు. ఇది గోలినాకనే మనకు కమ్మగా వాసన వస్తుంది, కమ్మగా ఉంటుంది. చికెన్ తింటే కూడా మంచిగా వెరైటీగా రుచి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా ఎసరు పోస్తా. ఎసరు అంటే గింత గంత అనేం లేదు, కొంచెం మనకు ఎనగలిచేటట్టు ఉడకాలి, చికెన్ ముక్క ఉడికేటట్టుగా పోస్తా. ఇక మేమైతే ఇంత పోసుకున్నాం, మాకైతే సరిపోతుంది ఈ ఎసరు. ఇంకా కొంచెం ఎసరు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎసరు ఎక్కువ పోసుకోవచ్చు, కొంచెం దగ్గరికి వండుకోవాలనుకున్న వాళ్ళు ఫ్రై లాగా కూడా వండుకోవచ్చు. మాకైతే ఈ ఉప్పు ఈ కారం అయితే సరిపోయింది. ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, పడుతుంది కూడా కారం. ఇక మాకు కొంచెం మసాలాలు ఆ కారం మాకైతే సరిపోతుంది. నేను ఇంతవరకు అయితే వేసిన. ఇక మంచిగా ఉడకాలి చికెన్. చికెన్ అయితే మస్తు ఉడికింది, మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇంట్లో ఇక కొత్తిమీర వేస్తానా. ఇక కొత్తిమీర వేసి దించుకునుడే. ఉడికింది చికెను. ఇక ఇట్లా ఉడుకుతుంది మంచిగా. కొద్దిగా ఎసరు పోసుకొని ఉడికించుకుంటే ఇట్లా ఉడుకుతుంది. లేకుంటే ఇక కొంచెం చికెన్ కొద్దిగా పలచగా చేసుకో, సొర సొర చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇక ఇట్లా చిక్క గంట జారుడు ఇట్లా మంచిగా ఉంటుంది తినగలిచినట్టు. సరేనా మరి, ఇక దించుతాను కూరను. అలా అయితే అవుతుంది, తింటానా మెంతి కూర చికెను. ఎంత మంచిగా వాసన వస్తుంది. ఎందుకంటే నేను చికెన్ ముక్కలకు మసాలాలు పట్టించిన. నిజంగా మస్తు ఉన్నదిలా చికెన్ అయితే. నిజంగా ఈ అమ్మ చేసినట్టు మీరు ఒక్కసారి వండుకొని చూడండి, సరేనా మరి. మస్తున్నది చికెను, ట్రై చేయండి, మీరే అంటారు అమ్మ మస్తు చేసిందని.